శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత దీన్ని గురించి ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరదు. శ్రీమద్ భగవద్గీత అంటే భగవంతుని వాక్యం. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముని వాక్యం. జగద్గురువుగా అర్జునుని విరక్తితో దుఃఖముతో కృంగిపోయిన అర్జునుని కార్యోన్ముఖుని కావించడానికి శ్రీమద్భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్ముల వారు ధర్మక్షేత్రమైన కురుక్షేత్ర యుద్ధ రంగములో బోధించినటువంటి వాక్యం అదే శ్రీమద్ భగవద్గీత. శ్రీకృష్ణుని గురించి ఎంత స్తుతించినా, ఆయన మహ మహిమలను ఎంత వివరించినా, ఆయన లీలా మానస చోరుడు అనే విషయాన్ని ఎంతగా తెలిపినా ఇంకా ఇంకా తెలపాల్సింది చాలా ఉంటుందనేది నా అభిప్రాయం. అందుకే ఇప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముని గురించి రెండు శ్లోకాలు చదువుతా, శ్రద్ధగా వినండి. ప్రార్థన. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలం కౌస్తుభం నాసాగ్రే వరమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీ గోపస్త్రీ పరివేక్షితో విజయతే గోపాల చూడామణి. ఈ శ్లోకం శ్రీకృష్ణ పరమాత్ముని అణు అణువును వర్ణిస్తూ ఉంది. శిరస్సు నుండి పాదముల వరకు చక్కని వర్ణన, అద్భుతమైన వర్ణన.
ఇక ఆయనే ఈ జగానికి పరమేశ్వరుడు. యవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై, యవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వానినాత్మభవున్ వానినాత్మభవున్ శరణంబు వేడెదన్ శరణంబు వేడెదన్. చూసారా, అద్భుతమైనటువంటి ఈ రెండు శ్లోకాలు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంతటి గొప్పవాడో, ఎంతటి మహిమాన్వితుడో, దేవతలకే దేవుడు ఆయన. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు. పసి బాలునిగా తన కన్న తల్లికి యశోదమ్మకు తన నోట సకల లోకాలను దర్శింపచేసిన మహిమాన్వితుడు ఆయన. పసి వయసులోనే ఆయన లీలలు అద్భుతం, మహాద్భుతం. శ్రీకృష్ణుని గురించి ఎంత చెప్పినా ఇంకా ఇంకా చెప్పాలి. అలాగే భగవద్గీత గురించి ఎంత చెప్పినా ఇంకా ఇంకా చెప్పాల్సింది చాలా ఉంటుంది. చెబుదాం, మన ప్రయత్నం మనం చేయాలి. పది మందికి చేరవేయాలి మంచిని. ఆ పది మంది ఇంకొక పది మందికి, వారు ఇంకొక పది మందికి, అలా వేస్తే విశ్వవ్యాప్తమవుతుంది. విశ్వ మానవాళికి ఆ విశ్వ గ్రంథం యొక్క మహిమ చేరుకుంటుంది. అప్పుడు ప్రపంచమే ఒక వసుధైక కుటుంబంగా మారుతుంది. సర్వే జనా సుఖినో భవో అన్నటువంటి మన సనాతన ధర్మ భావన నిజంగా పది కాలాల పాటు నిలిచి ఉంటుంది. శుభం భూయాత్. ఇక సెలవు.